డబ్బు శక్తి కాదు. మనం చాలాసార్లు మిస్అండర్స్టాండ్ చేసుకుంటాం. ఏమన్నా ఏ డబ్బులుంటే కొండ మీద కోతినైనా దింపొచ్చు అని అని అంటావు. నీకు అది వెళ్తిగుంది కాబట్టి నువ్వు అది కావాలి అని అని అనుకుంటున్నావు. అంబేద్కర్ ఏమంటాడనంటే power power is not existed in money economy. ఆర్థికం అనేటటువంటి దాంట్లో శక్తి లేదు. అప్పుడప్పుడు అక్కడక్కడ మొత్తం భారతదేశ చరిత్రలో, ప్రపంచ చరిత్రలో ఎక్కడో ఒక దగ్గర ఎప్పుడో ఒకసారి అది శక్తిలాగా కనిపిస్తే కనిపించి ఉండవచ్చు, కానీ it is not power అని అన్నాడు. రెండవది ఏమన్నాడు అని అంటే ఆయన పాలిటిక్స్ are not powerful అని అన్నాడు. నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. బుద్ధుడు ఉన్న పొలిటికల్ పవర్ని తీసి అవతలు తీసేసి బిచ్చ పాత్ర పట్టుకున్నాడు. అంటే భిక్ష పాత్రలు ఉందా పవరు? మనం అందరం బుద్ధుని బొమ్మ పెట్టుకుంటున్నాం కదా, మనమేమో రాజకీయ అధికారం కావాలి, పార్లమెంట్ కాడికి అంబేద్కర్ ఏలు చూపెట్టిండని గ్రాఫిక్ల బొమ్మలు వేసేసి ఈ ఏలు అటే ఉండేటట్టుగా పెడుతున్నాం. ఎంతమంది ఈ రాష్ట్రం లోపల ఎంతమంది బ్రాహ్మణులు పొలిటీషియన్స్, రాష్ట్ర లేదా దేశ రాజకీయాల లోపల బలంగా ఉండినటువంటి బ్రాహ్మణుల పేర్లు చెప్తారా పొలిటికల్ పవర్లో? కానీ ఈ డబ్బు బాగా ఉన్నవాడు, ఈ అధికారంలో ఉన్నవాడు, వీళ్ళిద్దరు పోయి చిన్నజీయర్ స్వామి కాళ్ళు మొక్కి వస్తారు. You feel that there is a power in money, power in politics, but politics and the economy surrenders their bend and touch the feets of a sanyasi who don't have political representation. Ward member కూడా కాదు ఆడు చిన్నజీయర్ స్వామి. ఎన్ని పైసలు ఉన్నాయి? ఆడే మనం వేసుకున్నట్టు కొత్త కొత్త బట్టలు, ఈ పండగ డ్రెస్ ఆ పండగ డ్రెస్ అని వాడుతున్నాడా? ఒకటే డ్రెస్సు. ఈ డబ్బులు లేనోడిని, ఏ పోస్టు పాలిటిక్స్లో లేనోడిని, వాడు ఐఏఎస్ ఆఫీసర్ కాదు, ఐపీఎస్ ఆఫీసర్ కాదు, ఎమ్మెల్యే కాదు, ఎంపీ కాదు, మినిస్టర్ కాదు, అట్లీస్ట్ కనీసం దేంట్లో అన్న బోర్డు మెంబర్ కూడా కాదు కంపెనీలా. వీళ్ళంతా పోయి ఆయన ఫీట్స్ ఎందుకు మొక్కుతున్నారు? మీరు ఎప్పుడైనా స్వామీలు ప్రధానమంత్రుల్ని రాష్ట్రపతుల్ని మొక్కినట్టుగా చూశారా? మొక్కుతారా? మొక్కారు. మరి ఎక్కడుంది power? Power is not there in politics and power is not there in economy. Power is there in the religion and culture అని అని అంటాడు అంబేద్కర్. మతంలో, సంస్కృతి లోపల పవర్ ఉంటుంది, దాన్ని బ్రాహ్మణులు పట్టుకున్నారు. That is the reason they are ready to give you prime minister post, but they don't give you priest post. ఈ విషయంలోనే అత్యంత శక్తివంతమైనది దైవం. దైవం బ్రాహ్మడి దగ్గర ఉన్నారు, డబ్బులు నీ దగ్గర ఉన్నాయి, రాజకీయాలు నీ దగ్గర ఉన్నాయి. రాజకీయాలు, డబ్బు అవి స్వతంత్రమైనటువంటి చలనాలు కావు, వాటిని పనిచేయించేటటువంటిది మతము, culture. Why Prime Minister Modi is always roaming around the temples and touching the నువ్వు పార్లమెంటు చాలా పవర్ఫుల్ అని అంటున్నావు, ఆ పార్లమెంటుకు బట్టలు వేసుకున్నటువంటి సన్యాసుల్ని పట్టుకొచ్చాడు, ఓపెన్ చేయించిండు. నువ్వు ఎవడి పవర్ఫుల్ ఇంకా నీకు అర్థం కాకపోతే ఎట్లా? What Ambedkar told that ఈ మొత్తం ప్రపంచపు యొక్క మానవ చరిత్ర లోపల అప్పుడప్పుడు డబ్బు శక్తివంతమైనది అయ్యి ఉండవచ్చు, అప్పుడప్పుడు కత్తి శక్తివంతమైనది అయ్యి ఉండవచ్చు, అప్పుడప్పుడు రాజ్యం శక్తివంతమైనది అయ్యి ఉండవచ్చు. కానీ ఈ మనిషి పుట్టిన దగ్గర నుంచి ఈ రోజు వరకు అప్పుడప్పుడు కాకుండా ఎప్పుడూ శక్తివంతమైనదిగా ఉండిన ఒకే ఒక్క ఆయుధం మతము.